మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చినాను కనుక మీరు నేను కలిపి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని అందరినీ చల్లగా కాపాడాడు. మమ్మల్ని సంఘాన్ని కూడా చల్లగా కాపాడాడు. ఆరోగ్యం, ఆహారం ఇచ్చాడు. పొద్దున్నే ఆయన మాటలు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మనందరికి ఇచ్చినందుకు మన ప్రియుడు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఆయన వాక్యం ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా ఏ మాటలైతే దేవుడు నియమించాడో అవి ధ్యానం చేసుకోబోయే ముందు ఒక్క పాట ద్వారా దేవుని మనం మహింపరుద్దాం, ఘనపరుద్దాం. దేవుని పిల్లలారా, ప్రేమ అనే పాట పాడుకుందాం మనం. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు ఇవ్వలేనిది, నిజమో దీనిని నమ్మో అది భువి అందించలేనిది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవరు ఇవ్వలేనిది, నిజమో దీనిని నమ్ము ఇది భువి అందించలేనిది. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 97వ కీర్తన 10వ వచనంలో ఒక మాట రాయబడింది. యెహోవాను ప్రేమించు వారలారా చెడుతనమును అసహించుకోండి అన్నాడు. యెహోవాను ప్రేమించు వారులారా చెడుతనమును అసహించుకోండి అన్నాడు. అసలు దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు చెడుతనమును అసహించుకుంటారంటే అసహించుకుంటారు. ఎలా అసహించుకుంటారో తెలుసా దేవుని పిల్లలారా?
యెహోవా ప్రేమ, యేసయ్య ప్రేమ తెలిసిన వారు లోకంతో స్నేహం చేయరు. లోకంలో ఉన్నవన్నీ కూడా నేత్రాశ, శరీరాశ, జీవడము, శరీర సంబంధమని. మరి యెహోవాను ప్రేమించేవారు ఆత్మ సంబంధులు. ఆత్మ సంబంధులు శరీర కార్యములందు అతిశయించరు, ఆనందించరు, వాటిని ప్రేమించలేరు. కనుక వాటిని చూసినప్పుడు వాళ్ళకి అసహ్యం కలిగిద్ది. వాళ్ళని దేనిని ప్రేమించగలరు అంటే దేవుడు ఏ మాట అయితే చెప్తాడో ఆ మాటల ప్రకారం చక్కగా నడుచుకుంటూ దేవుని ప్రేమలో వాళ్ళు వెర్తిల్లుతూ ఉంటారు. కనుక లోక సంబంధమైన వాటి మీద వాళ్ళకి ఆసక్తి అనేది ఉండదు అంటున్నాడు. అందుకని యెహోవాను ప్రేమించు వారిలో చెడుతనమును అసహించుకోండి అంటే మీకు అసహ్యం వచ్చేసిద్ది, అసహించుకుంటారు మీరు అని చెప్తున్నాడు. కనుక లోక సంబంధమైన వాటి మీద మనం ఆశ కానీ ఆలోచన కానీ ఉంటే మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి ప్రేమించలేము, దేవునికి నచ్చినట్టు బ్రతకలేము. కనుక చెడుతనమును అసహించుకొని మేలు చేస్తూ దేవుడి మార్గంలో నడుస్తూ అనేక మందిని మేలైన మార్గంలో నడిపించే వారిగా మన జీవితాలు ఉన్నట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవముగలిగిన తండ్రి, యెహోవాను ఆశ్రయించువారా చెడుతనమును అసహించుకోండి అన్నాడు. యెహోవాను ప్రేమించువారులారా చెడుతనమును అసహించుకోమని చెప్తున్నావు తండ్రి. అవునయ్యా, లోక సంబంధమైన ఏమి చూసినా అసహ్యము కలిగి తండ్రి వాటికి దూరంగా ఉండే భాగ్యముని పిల్లలకి మనం అడుగుతున్నాము తండ్రి. లోకముతో స్నేహం చేసేవాడు ఎప్పుడు నిన్ను ప్రేమించలేడు, నిన్ను సంతోషపెట్టలేరు తండ్రి. రక్షణ పొంది నిన్ను తెలుసు, దేవుడు మాకు తెలుసు అని చెప్పుకొని లోకముతో స్నేహము చేసి మళ్ళా నీ దగ్గరకు వచ్చిన ఆయన నువ్వంటే మాకు ఇష్టమని ఎంతమంది అయితే మాట్లాడుతున్నారో తండ్రి, అట్టి బిడ్డల మీద నీ దయాన్ని కనికరమించండి తండ్రి. లోక స్నేహాలు వదిలిపెట్టి నిన్ను ప్రేమించి నీ వెలుగులో బిడ్డలు నడుస్తూ ఆ వెలుగులో అనేక మందిని నడిపించే వారిగా ఉండునట్లు ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని అడుగుతూ తండ్రి, ఎవరైతే judith cgc ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారో వారి కుటుంబాలు మీరు దర్శించండి తండ్రి. ఆ కుటుంబాల్లో మీరు నివసించండి తండ్రి. ప్రతి వ్యక్తిని మీరు వెలిగించండి తండ్రి. వారి మాటల ద్వారా, క్రియల వలన, నడవడికి వలన నీ ప్రేమను ప్రపంచానికి తెలియజేసే బిడ్డలుగా వారిని ఆశీర్వదించి వారి కుటుంబంలో నెమ్మదిని, ఆరోగ్యమును దయచేసి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.